ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి ఈరోజు pavagoda సంతకైతే వచ్చాం ఫ్రెండ్స్. రేటు వివరాలు అన్నీ అయితే తెలుసుకుందాం గాయస్. కాస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు అయితే నాలుగు వేలు చెప్పారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి మూడున్నర వేలకి అయితే చెప్పారు ఫ్రెండ్స్. నెంబర్లు అయితే ఎవరు చెప్పడం లేదు ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి మూడున్నర వేలు అయితే చెప్పారు ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న కాకి పుంజు వచ్చేసరికి ఆరు వేలు అయితే చెప్పారు ఫ్రెండ్స్, ఫైనల్ ప్రైస్ అంట.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న కాకినేమిలి పుంజు కూడా అన్ని అన్నగారు ఫ్రెండ్స్. ఇది కూడా ఆరు వేలు చెప్పి అయితే ఫైనల్ రేట్ అయితే చెప్పారు ఫ్రెండ్స్.
నా రేట్ ఎంత చెప్పినావునా? నా నాలుగున్నర. ఓకేనా. నా పెట్టెల కాస్ట్ ఎంత చెప్పినావునా?
ఐదు వేలు.
ఐదు వేల.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు అయితే తమిళనాడు పుంజు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వేలుగా చెప్పారు ఫ్రెండ్స్. ఓన్లీ బ్రీడింగ్ మాత్రమే యూజ్ అవుతుంది
ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న గరుడమైల పుంజు వచ్చేసరికి ఐదు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి టాప్ క్వాలిటీ తమిళనాడు పుంజు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీలో అయితే ఉంది పుంజు అయితే వచ్చేసరికి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు అయితే ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి మొత్తం ధర వచ్చేసరికి ఎనిమిది వేలుగా చెప్పారు ఫ్రెండ్స్. ఏడున్నర వేలకి అయితే ఫైనల్గా ఇవ్వగలుగుతారంట.
ఈ వీడియోలో కనిపిస్తున్న కాకిడేగ పట్ట అయితే రెండు వేల మూడు వందలు అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న అబ్రాస్ పెట్ట అయితే మూడు వేలు చెప్పారు ఫ్రెండ్స్. రెండు వేల ఐదు వందలకి అయితే ఫైనల్గా ఇవ్వగలుగుతారంట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న జీలువా పుంజు వచ్చేసరికి నాలుగున్నర వేలుగా చెప్పారు ఫ్రెండ్స్. ఫైనల్గా నాలుగు వేలకైతే ఇస్తారంట.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పింగాలి పుంజు అలాగే కాకినెమిలి పుంజు వచ్చేసరికి జత ఐదున్నర వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్గా ఐదు వేలకైతే ఇస్తారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యారెట్ బిగ్ పెట్ అయితే మూడు వేల ఆరు వందలుగా చెప్పారు ఫ్రెండ్స్. మూడు వేల రెండు వందలకైతే ఫైనల్గా ఇస్తామని చెప్పారు అన్నగారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న జత పిల్లలు వచ్చేసి పదహైదు వందలుగా చెప్పారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు కూడా వెయ్యి రూపాయలు చెప్పారు. ఇవైతే నాటుకోళ్ళు ఫ్రెండ్స్. ఇదైతే రెండు వేలుగా చెప్పారు ఫ్రెండ్స్. పదహారు వందలకైతే ఫైనల్గా ఇస్తామన్నారు అన్నగారు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పింగాలి పుంజు కాకి పెట్ట వచ్చేసరికి ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పింగాలి పెట్టెలు అయితే ఒక్కొక్క పెట్ట రెండు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. జత మూడున్నర వేలకైతే ఫైనల్గా ఇస్తారంట. నా ఈ పెట్ట రేట్ ఎంతనా? రెండు వేలా? ఈరోజు pavagoda నాటుకోళ్ళ రేట్ అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు అయితే కేజీ ఉంది.
ಇವಾಗ ತಗೊಂಡೋಗಿದ್ದೀನಿ ಅಣ್ಣ, ಇವಾಗ ತಗೊಂಡೋಗಿ ಹಿಂಗೆ ಬಂದಿರೋದು.
ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు వచ్చేసరికి గిరిరాజ పిల్లలు ఫ్రెండ్స్. వీటి ధర వచ్చేసరికి జత రెండు వందల యాభైగా చెప్పారు. రెండు వందల యాభై ఫైనల్ కాస్ట్ అంట. ఈ టర్కీ కోళ్ళ ధర వచ్చేసరికి ఎనిమిది వందలు ఫ్రెండ్స్. ఫైనల్ ఎనిమిది వందలేనంట. తగ్గుబాటు తగ్గింపు అయితే ఏమి ఉండదంట వీటిలో. ఈ సిటీ కోళ్ళ ధర అయితే మూడు వందల యాభై ఫ్రెండ్స్. మూడు వందలకైతే ఇస్తారంట. ఈ వీడియోలో కనిపిస్తున్న బాతులు అయితే జత ఐదు వందలుగా చెప్పారు ఫ్రెండ్స్.